సింహాసనం కృపా మమ్మల్ని సమయమంతటిని పరిశుద్ధాత్మ చర్యకు ఆత్మని పరిచర్యను మమ్మ in the Father desire and పరిశుద్ధాత్మని యొక్క పరిచర్యకు మమ్మల్ని అప్పగించు దాసులిరువురిని కూడా మహోన్నతమైన మీ పరిశుద్ధాత్మ శక్తి ప్రభావముతో వాడుకొని మా జీవితాలు అత్యంత ఆశీర్వాదకరమైన దీవెనకరమైన సమయముగా ఉన్నట్లు కటాక్షము చూపమని, కృప చూపమని మా ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడు తండ్రి.
సారా అప్పుడు.
దేవుడు అవకాశం వస్తాను అని మరి వెళ్ళిపోవడం జరిగింది. అప్పుడు చూశాను, మళ్ళీ ఇరవై రావటం జరిగింది. చాలా మందికి నేను తెలియని, చాలా మంది గుర్తుపట్టలేదు, కానీ మిమ్మల్ని కూడా నేను చాలా మంది లేకపోతున్నాను. దేవుడు మందరిని కూడా ఆయా సమయంలో నేను మీతో ఉండటం ఒక భాగ్యంగా, ధన్యతగా దేవునికే మహిమ.
మంది రాత్రి దీవించబడ్డారు. దేవుడు నాతో మాట్లాడాడు, నేను దీవించబడ్డాను, నిజంగా దీవించబడ్డాను. ఎక్కడపోయినా ఒకటి మాత్రం వాస్తవం, రాత్రి ఎంతమంది ఉన్నారో వాళ్ళందరూ కూడా దేవుని భాగాలుగా రెండోది సేవ ఇచ్చాడు. ఈ విధంగా ఆయన నన్ను తీసుకొచ్చాడు అన్నది ఒక భాగం. మా నాన్నగారి పేరు రాత్రి పాస్టర్ గారు చెప్పారు కదా, కళ్యాణ్ యాదగిరి. అమ్మగారి పేరు కనకమ్మ. నేను రక్షించబడక ముందు నా పేరు అప్ప.
ఇక్కడ నుండి వెళ్ళి వలిగొండలో మరి అక్కడ స్థలం తీసుకొని మా నాన్నగారు అందరం కూడా అక్కడ ఉండటం జరిగింది. ఇప్పుడు నాకు పదహారు సంవత్సరాల వయసు, పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది సంవత్సరం. అప్పుడు నాకు పదహారు సంవత్సరాలు. ఆ సమయంలో అనుకోకుండా ఒకరోజు చర్చి వెళ్ళటం జరిగింది వలిగొండలో. సందర్భం ఏంటంటే నాకు చాలా నీరసం, చాలా వీక్గా ఉంది, వారము నీరసం. అలా సమయంలో అప్పుడు మా నువ్వు వెళ్తే బాగుంటుంది అని అన్నారు. ఆ మాటకి పెద్దగా పెద్ద కాదు, నేను అంగీకరించలేదు. అన్నాను, ఎందుకు ఇలా చెబుతుంది ఏమని లేదు, విడిచిపెట్టి. ఆమె కూడా నన్ను ఎక్కువ ఫోర్స్ ఏం చేయలేదు. ఒక మాట చెప్పేసి ఆవిడ వెళ్ళి సరే పోయాను. కొంత సమయం అయింది. నాకెందుకో మనసులో ఒకసారి వెళ్ళొచ్చు కదా, దేవుని దగ్గరికి కదా, మందిరానికి కదా, జస్ట్ చూసి రావచ్చు కదా, ఆవిడ చెప్పింది కదా అని నా మనసులో ఒక ప్రేరేపణ కలుగుతుంది. అప్పుడు వెంటనే ఇంకొక ఆలోచన వచ్చింది. నాకు ఫ్రెండ్ ఉండేవాడు వలిగొండలో, ఇప్పుడు కూడా ఉన్నాడు, క్రిస్టియన్ ఫ్యాన్ అన్నమాట.
ఇంటి ముందు నుంచి వాళ్ళు చర్చికి వెళ్ళేవాళ్ళు. వెంటనే వాళ్ళ మైండ్లోకి వచ్చారు, క్రిస్టియన్స్ కదా, సండే ఇంటి ముందు.
పర్వాలేదు, గట్టిగా మాట్లాడతాను. Praise the lord. Hello. వెంటనే ఆలోచన వచ్చింది, నిర్ణయం తీసుకున్నా. వాళ్ళ ఒక నిర్ణయం తీసుకొని వైపు భయం అన్నట్లు ఫీల్ అవుతున్నాను ఆ సమయంలో. సరే, మొత్తం మీద ఇలాగా యథావిధిగా వాళ్ళు ప్రతి సండే వాళ్ళు ఒకరోజు అదే రోజు నేనేం అంతా వెళుతుంది. నెమ్మదిగా వెనకాల దూరం నుండి ఫాలో అవుతున్నాను. దూరం నుండి అంటే దూరంలో వాళ్ళు నేను దూరంలో ఫాలో అవుతున్నాను. కొంత దూరం తర్వాత నా ఫ్రెండ్ వెనక్కి తిరిగి చూశాడు. చూసి వాళ్ళ వెనకాల వస్తున్నానని అన్నాడు. అన్న, చర్చికి వస్తున్నావా మాతో పాటు? అది రావాలనిపించింది, కొంచెంసేపు ఉండి వచ్చేస్తాను చెప్పాను. వచ్చినాను, పర్వాలేదు రా చర్చ కూర్చున్నాను. చర్చ్ పాస్టర్ గారు వచ్చారు. చర్చి లేదు. కూర్చొని నేను అన్ని ఏం జరుగుతుంది ఇక్కడ, ఎలా ఉంటుంది అని నేను అయిపోలేదు, ఆరాధన అయిపోలేదు. నా నన్ను ఏదో ఒక బలమైన హస్తంలో తాకినట్లు అనిపించింది. అదే సమయంలో నా మీద నుండి పెద్ద ఒక శక్తి నన్ను పట్టించినటువంటి ఒక ప్రభావం నాకు అనిపించిందండి. ఆ సమయంలో నా నడుము అరికాల వరకు నా ఒళ్ళంతా ఒక విధంగా చెప్పాలంటే చాలా ఫ్రీ అనిపించింది. భారమంతా పోయి చాలా సంతోషము, హృదయంలో ఆనందము, నిన్ను విడిపించబడ్డాను, ఏదైనా ఆవరించింది, విడిచిపెట్టి వెళ్ళిపోయింది, ఇప్పుడు నేను ఫ్రీగా ఉన్నాను అనే ఫీలింగ్ వచ్చింది. అది నిజంగా నోటి మాటలతో నేను చెప్పలేను. చాలా అద్భుతమైనటువంటి అసలు ఎవరున్నారు ఇక్కడ? మొత్తం నన్ను బలపరిచారు, నాకు అర్థమైంది.
సరే తెలియకుండా ఒక బల సంతోషం, ఆనందము నా హృదయాన్ని ఆవరించింది. ఆనందంతో సంతోషించడం ప్రారంభం. తెలిసిన ఆ భక్తుడు మా నాన్నమ్మ గారు పెద్ద పూజ చేసేవాళ్ళు. అని మరొకటి మరొకటి కొన్ని దేవతలు ఉండేవి. ఆవిడ చాలా చేస్తూ తెలుసు. అవన్నీ దేవతల తాలూకా దండలన్నీ వేసుకొని ఊర్లో వెళ్తుంటే ఆవిడ పెట్టుకునేవారు. వీళ్ళ పెద్దలు కొంతమంది తెలుసు. పరిస్థితి అయితే ఎన్నోసార్లు ఎక్కడెక్కడికి వెళ్ళాను, కానీ ఎన్నడూ ఎక్కడ ఏ ఫీలింగ్ అనుకోలేదు. అసలు ఏ ఫీలింగ్ ఎన్నడూ అనుకోలేదు. ఎన్నడూ ఎరగని, ఎన్నడూ సంబంధం లేనటువంటి ఈ చర్చికి వచ్చినప్పుడు ఈ ఫస్ట్ రోజే ఉంది, ఈ ప్రత్యేకత ఉంది, దీని గురించి అసలు అని అప్పుడు నా మనసులో ఆలోచన ప్రారంభమైంది. నిజానికి వెళ్ళి కొంచెం కూర్చొని తిరిగి వచ్చేద్దాం అనుకొని ఆ ఉద్దేశంతో ఉన్నటువంటి నా మనసులో మరొక ఆలోచన కలిగింది. నేను దీనికోసం ఆలోచించాలి, అసలు అసలు ఎవరైనా ఈ ప్రభు ఎవరు, ఇందులో ఏముంది, ఈ చర్చ ఎందుకు, ఈ చర్చిలో ఉన్న ప్రత్యేకత ఏంటి, ఇది ఎందుకు వచ్చారు, ఎందుకు నమ్ముకుంటున్నారు, దీనికోసం కొంచెం వివరంగా తెలుసు ఆలోచన కలిగింది. ఆ రోజున ఇంచుమించు ఒక డెబ్బై సంవత్సరాలు ఉంటాయి. ఆ పిలిచి చిన్న ప్రార్థన చేసి బాబు వెళ్ళి ప్రతి వారం కూడా రా, దేవుని తీస్తాడు ఆ మాట ఆయన చెప్పారు. కానీ ఇంటికి వెళుతున్నప్పుడు అద్భుతంగా అనిపించిందండి, అనిపించింది. చెప్పనశక్యమైన సంతోషంతో తర్వాత ఇదే ఆలోచన, ఇదే ఆలోచన. బైబిల్ ఒకటి, చిన్న బైబిల్ ఒకటి ఇచ్చారు, ఇచ్చారు. ఆంధ్ర ప్రోత్సాహం చూశానండి, మళ్ళీ ఆంధ్ర ప్రోత్సాహం కూడా చూశాను, మళ్ళీ ఆంధ్ర ఆలోచన వచ్చింది. ఆ రోజు వేసి సిద్ధపడిపోయి అందరికంటే ముందు వెళ్ళి చర్చిలో కూర్చున్నాను. హల్లెలూయా, హల్లెలూయా. అలాగే ఒక రెండు నెలలు నేను క్రమం తప్పకుండా వెళ్ళాను. వాక్యం చదువుతున్నాను,
కొన్ని కొన్ని మాటలు సంఘంలో పాస్టర్ ద్వారా వింటున్నాను.
నాకు అర్థం, నేను లాస్ అయిపోయాను కాను, నేను చాలా ప్రమాదం సభ్యులు ఉన్నారు. అనే ఆ మాట నన్ను చాలా సవాల్ చేసింది ఆ సమయంలో. విడుదల కావాలి, నేను శుద్ధి అవ్వాలి, జీవితం అంతా కూడా నేను అని జీవితాన్ని చదివిన బైబిల్ ఆ రెండు నెలల కాలంలో చదివినప్పుడు ఆయన లైఫ్ నన్ను సవాల్ చేసింది. ఆయన జీవిత జీవితము ఏ ఒక్కరి సాధ్యం కానీ మహోన్నతమైన యేసుక్రీస్తు జీవించడనే విషయము బైబిల్ చదివి లేట్ చేయాలి. ఆయన స్వీకరించకుండా అని ఆయన వెంట పడటం జరిగింది. కావాలి వెంట పడుతూ ఉంటారు. అమ్మా ఇంకా కదా బాప్తిజం తీసుకో.
అది ఏదో అంకాలు ఉంటూ ఉంటాయి. కానీ ఆ కాలంలో నేనైతే చూశారు, నా బాధ నా వేదన చూసి గూడెంలో మెయిన్ బ్రాంచ్ ఉంటది, అక్కడ తీసుకెళ్లారు ఆయన నన్ను. తీసుకెళ్ళి ప్రార్థన వాల్నట్ పేరు అనమాట. రాత్రంతా ప్రార్థనలో ఉన్నాను, ఉపవాసం గంటలు అనుకుంటాను. రక్షించబడ్డానండి. రక్షించబడి ఇంటికి వచ్చాను. అప్పటి నుండి అప్పటి నుండి క్రమం తప్పకుండా మందిరము జీవితము మార్చుకోవడానికి నేను ఇష్టపడ్డాను. ఇప్పుడు అనేక విషయాలు నాకు తెలియచేయబడ్డాయి. వింటున్నాను అనుకునేవాడిని అలాగున అలాగున తర్వాత ప్రభువా, నేను నిన్ను విశ్వసి క్షమించావు, నన్ను నీ బిడ్డలను అంగీకరించాలి. అలాంటి పేరు ఉండేది నాకు. నలుగురిలో నేను గొడవలు పుట్టించేవాడిని, తల్లిదండ్రులు కూడా బాధ నేను. అలాంటి వ్యక్తిని ప్రార్థన చేశాను, ప్రభువా నా జీవితం ప్రార్థన చేశాను. దేవుని కొన్ని రోజుల్లో నేను చెప్పగలను, సంవత్సరాలు కూడా పట్టలేదండి, కొన్ని డేస్ లోనే దేవుడు నా జీవితాన్ని చేంజ్ చేయడం ప్రారంభించాడు. హల్లెలూయా. నేను ఎన్నోసార్లు ప్రార్థన చేసి కన్నీరు కార్చాను. ఈ రోజు కూడా కన్నీరు కార్చు ప్రార్థన చేస్తున్నాను. దేనికోసం తెలుసా అండి? నన్ను గొప్పవానిగా చేయాలని ప్రార్థన చేయలేదు. నాకేదో కావాలి ప్రభువా, నన్ను దీవించని కన్నీరు కార్చాను. పాపములు రిపీట్ అవ్వకూడదు, ఇంకెన్న నేను